హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ ఆర్యకల్ప. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా నోరూరించే మామిడి పచ్చడి, అదేనండి మన ఆవకాయ ఊరగాయ. ఈ వీడియో స్పెషాలిటీ ఏంటి అంటారా? ఈ కొలతలు మీకు తెలిసిందంటే కేజీలే కాదు, ఎన్ని కేజీలైనా కానీ ఈజీగా చేసుకుండే ప్రాసెస్ అన్నమాట ఇది మామిడి పచ్చడి. సో ఇందులో ఏమేం చేయాలో నేను మీకు స్టెప్ బై స్టెప్ చెప్తాను. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే please do follow my channel and click the bell icon అండి. సో నేనైతే ఇక్కడ మా క్యాంపస్లో మామిడికాయలు సూపర్గా కాసాయి అనమాట. మా పెరట్ సైడ్ కూడా భలే కాసాయి. సో మామిడికాయలు అయితే తెచ్చుకున్నాము. సో ఇక్కడ చూస్తున్నారా, అస్సలు సూపర్గా ఉన్నాయి, అసలు పుల్ల పుల్లగా భలే ఉంటాయి ఈ మామిడి పండ్లు. సో ఇక్కడైతే మేము కార్యక్రమం స్టార్ట్ చేసామన్నమాట. ఈ విధంగా మా హస్బెండ్ అండ్ ఇంకొక అన్నయ్యని వంచేసి ఈ విధంగా మేమైతే పనులు చేపించుకుంటున్నాం వాళ్ళతో. సో ఇక్కడ వాళ్ళు మామిడికాయలు అయితే కోసి మాకు ఇస్తున్నారు. సో చూడండి, ఈజీగా కట్ అవుతుంది, అసలు మేము ఎక్కువ ప్రెషర్ కూడా పెట్టలేదు కోసేదానికి. సో ఈ విధంగా మామిడికాయల ముక్కలన్నీ తీసేసి దాంట్లో ఉండే బొట్టె అనేది తీసి పక్కన పెట్టేశాము. సో ఇక్కడ కట్ చేసి పెట్టుకోవాలి అనమాట. ఈ విధంగా నేను అక్కడ ప్లాస్టిక్ చిన్నది కప్పు కనిపిస్తుంది కదా, దాని కొలతకు ఈ బకెట్ పైన నేను మామిడికాయలు అయితే వేసి పెట్టేసి దాంట్లో సాల్ట్ యాడ్ చేస్తానన్నమాట. సో ఈ దాంతోనే నేను 1 kg పైన సాల్ట్ యాడ్ చేసి అది మామిడికాయల ముక్కలలో వేసేసాను అనమాట. దాని తర్వాత బాగా మిక్స్ చేసి దాన్ని 2-3 డేస్ మగ్గనివ్వాలి. మగ్గనిస్తే ఏమవుతుందంటే ఉప్పు అనేది మనకు బాగా దాంట్లో మిక్స్ అయిపోయి ముక్కకు పట్టుకుంటుంది అనమాట. సో ఇది బేసిక్ అనమాట. చాలామంది ఇది మిస్ చేసుకుంటారు, మళ్ళీ యాడ్ చేస్తారు. కానీ ఇలా 2 డేస్ అవి మగ్గాయి అంటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది అండ్ కాయ కూడా సాఫ్ట్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నచ్చిందంటే నాకు కమెంట్లో మళ్ళీ వచ్చి మీరే కమెంట్ చేయండి. సో ఈ విధంగా సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి 2 డేస్ మనం పక్కన పెట్టేసుకోవాలి. ఏం లేదు, ఇంతటితో ఈ పని అయిపోయిందనమాట. సో నెక్స్ట్ 2 డేస్ తర్వాత మెంతులు అండ్ ఆవాలు బాగా రోస్ట్ చేసుకొని పౌడర్ చేయాలి. దీన్ని ఆవు పిండి అంటారనమాట. సో ఊరగాయకి కంపల్సరీ ఇది కావాల్సిందే. మన సైడ్ కడప సైడ్ మేమైతే వేస్తూనే ఉంటాము ఇవి. సో ఈ విధంగా పౌడర్ చేసుకున్నాక బాగా 2 డేస్ తర్వాత మగ్గిన మామిడి ముక్కల్ని మిక్స్ చేసి ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి. మన ఆవు పిండి ఉంది కదా ఇప్పుడు చేసాను, అది దీంట్లో యాడ్ చేసేయండి. తర్వాత ఆయిల్ నేను ఒక 1.5 ప్యాకెట్ యూస్ చేశాను. సో ఇది వచ్చేసి కారం పొడి, ఆ ప్లాస్టిక్ గిన్నెతోనే కొలత 1.5 kg కారం పొడి వేసాను. మేము స్పైసీ కొంచెం ఎక్కువ తింటాము, సో మీకు తగినంత మీరు స్పైసీ వేసుకోవచ్చు అనమాట. సో ఆయిల్ హీట్ అయ్యాక నేను దాంట్లో కరివేపాకు అని ఎండుమిర్చి ఇవన్నీ ఏమంటారు గార్లిక్ ఇవన్నీ యాడ్ చేసి రోస్ట్ చేసి మళ్ళీ క్లోజ్ సిమ్లో పెట్టేసి ఆఫ్ చేసేసా. అది చల్లగా అయ్యాక ఆయిల్ మీరు ఇందులో మామిడికాయ ముక్కలలో మిక్స్ చేయాలన్నమాట. సో మీరు మిక్స్ చేస్తేనే టేస్ట్ డబల్ అవుతుంది. మీరు యాజ్ ఎందుకంటే కారం పొడి ఉంది కాబట్టి నేను కొంచెం స్పూన్ తీసుకొని కలిపెడుతున్నా. యాజ్ పాతకాలంలో అయితే మన అమ్మమ్మ బామ్మగారు అందరూ అయితే చేత్తోనే తిప్పేవాళ్ళు. సో అటు బన్నీళ్ళల్లో నింపి ఇయర్స్ ఇయర్స్ తినేవాళ్ళు, అసలు చెడిపోయేదే కాదు. ఆయిల్ కంపల్సరీ యూజ్ అవుతుందండి. మనము ఆయిల్ వేయొద్దు వేయొద్దు అనుకుంటే అసలు అది టేస్ట్ రాదు. మామిడికాయ పచ్చళ్ళల్లో ఆయిల్ కంపల్సరీ అనమాట. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సో చూస్తున్నారా ఎంతగా రుచికరమైన టేస్టీగా కనపడుతున్న మామిడికాయ పచ్చడి. మేమైతే వేడివేడి అన్నం చేసుకొని ఊరగాయ వేసుకొని తిన్నామండి.